గత 10 సంవత్సరాల కాలంగా బీఆర్ఎస్ పార్టీలో ఉండి, బీఆర్ఎస్ పార్టీలో మాజీ మంత్రి డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి సాయిలు యాదవ్ నేడు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఇంతకు కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరాల్సి వస్తుంది? కాంగ్రెస్ పార్టీలో చేరడానికి గల కారణాలు ఏంటి? అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణాలు ఏంటి?
కారణం అనేది ఏం లేదు, మేము ఏది లాభం చేయలేదు, ఏది ఆశించలేదు. ఈరోజు మన జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి మన జిల్లా నుంచే ఉన్నాడు కాబట్టి ఆయన, అదేవిధంగా మన శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మరి ఈరోజు విద్యానిధి కానీ మరి చిన్న చిన్న పిల్లలకు, బీద పిల్లలకు ఎంతో తోడ్పడే విధంగా సాయం చేస్తుంది కాబట్టి మా వంతు కూడా అందులో భాగం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో పోతున్నాం. కానీ ఏవి వాళ్ళు ఆశించి కానీ పోవడం లేదు పార్టీలకు. మరి మా బీఆర్ఎస్ పార్టీలో కూడా మాకు మంచి గౌరవమే ఉండే, అక్కడ కూడా మంచి మర్యాద. కానీ ఈరోజు మాత్రం ఏంటంటే మరి కాంగ్రెస్ పార్టీ పోవడానికి ప్రధాన కారణం ఈరోజు బలుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఎంతో కృషి చేస్తున్న నాయకుడు ఈరోజు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. ఆయన కూడా ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆ రోజు కూడా తను ఒక ఆఫీసర్ జాబ్ కూడా రాజీనామా చేసి ఆయన కూడా విద్యావంతుడు, మరి డెవలప్మెంట్లో కూడా మంచి మంచి ప్రాధాన్యత ఉన్న వ్యక్తి. అందుకోసమని ఈరోజు మేము కాంగ్రెస్లో పార్టీలో చేరడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీలో మీరు మూడో డైరెక్టర్గా పనిచేశారు. అక్కడ మీకు సముచిత స్థానం ఉంది. టాప్ 10లో ఉన్నటువంటి నాయకుల్లో మీరు కూడా ఒకరని చెప్పి ప్రజలు భావిస్తారు. సడన్గా ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలు ఏంటి?
బీఆర్ఎస్ పార్టీలో సమితి స్థానం ఉంది, టాప్ 10లో ఉన్నది అన్నది వాస్తవమే. కానీ అక్కడ మనం ఈరోజు ఇన్ని సంవత్సరాలు ఉన్నాం కదా, చేసినాక మనం ఈరోజు వచ్చి మాకు ఆ పార్టీలో అన్యాయం జరిగింది, ఇది చేసిన అంటే అది పద్ధతి కాదు. కాబట్టి దాన్ని ఏమున్నా కూడా, ఏం జరిగినా కూడా అది మాకే, మేమే మూసి పెట్టుకుంటాం అంతేగాని దాన్ని పబ్లిక్గా మాకు అది చేయలేదు ఇది చేయాలని చెప్తే అది మంచి పద్ధతి కాదు. కొన్ని సంవత్సరాలు కలిసి ఉన్నాం కాబట్టి దాన్ని కామెంట్ చేయదలుచుకోలేను నేను.
బీఆర్ఎస్ పార్టీలో తనకు సముచిత స్థానం ఉందని, అయినప్పటికీ కూడా మహబూబ్నగర్ నియోజకవర్గ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను అనుకోవచ్చు, లేకపోతే అతను చేస్తున్న విద్యాభివృద్ధికి పేద విద్యార్థులకు అతను చేస్తున్నటువంటి కార్యక్రమాలు అనుకోవచ్చు, ఈ కార్యక్రమాలన్నీ కూడా చూసి నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి సాయిలు యాదవ్ వెల్లడించారు. కెమెరా పర్సన్ అడికే ప్రవీణ్ కుమార్తో GV Goud, G News Today, Mahabubnagar.